కూడా సంక్షేమం పక్క, అభివృద్ధి పక్క రెండు కళ్ళతో నడిపిస్తూ.
ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ యొక్క ఆదేశాలపై AR Head Quarters ఏలూరు జిల్లా DSP Chandra Shekhar వారి యొక్క సిబ్బందితో కలిసిన Swachh Bharat స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగముగా హెడ్ క్వార్టర్స్ లో పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ సిబ్బంది నివాస గృహాల పరిసరాల్లో పేరుకుపోయిన పిచ్చి మొక్కలు, చెత్త చెదారాలను పూర్తిగా తొలగించి ఆ ప్రాంతాన్ని పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా సిబ్బంది అందరితో పరిశుభ్రతపై ప్రతిజ్ఞ కూడా చేయించారు. అనకాపల్లి జిల్లా.